అందరికీ నమస్తే అండి. కూటమి అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు దాటింది కదా. సో ఈ పద్నాలుగు నెలల కాలంలో అసలు రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉంది, ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది, వైసీపీ ఎంతవరకు లేచింది, గ్రౌండ్లో మౌత్ టాక్ ఎలా ఉంది, ప్రభుత్వం పనితీరు మీద ప్రజలు ఏమనుకుంటున్నారు, ఎమ్మెల్యేల పెర్ఫార్మెన్స్ మీద ఏమనుకుంటున్నారు, ఇలా అసలు అంటే రకరకాల అనాలిసిస్. ఇది ఒక సర్వే అనుకోవచ్చు, లేదా ఒక కేస్ స్టడీ అధ్యయనం అనుకోవచ్చు, లేదా ఒక ఫీల్డ్ రిపోర్ట్ అనుకోవచ్చు, లేదా రకరకాల వర్గాల అభిప్రాయాలు అనుకోవచ్చు. మన టీం గ్రౌండ్లో తిరుగుతున్నప్పుడు రకరకాల వర్గాల అభిప్రాయాలు తీసుకుంటాం మనం. మనమేమి సర్వేలాగా ఎక్కువ వేలాది శాంపిల్స్ తీసుకోకర్లా, కానీ ఒక ఐదు వందల నుంచి వెయ్యి మంది అభిప్రాయాలను చెప్పగలిగే ఒక అంటే కీ శాంపిల్ ఉంటుంది అనమాట. వాళ్ళని ఇన్ఫ్లుయెన్సర్ అంటారు ఒక రకంగా. ఆ ఒపీనియన్ చాలా నిక్కచ్చిగా చెప్పగలిగే పర్సన్స్ నియోజకవర్గాల్లో కొంతమంది ఉంటారు. అంటే ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక వంద నుంచి రెండు వందల మంది ఇటువంటి వాళ్ళు ఉంటారు. సో అటువంటి వాళ్ళు మనకు కనెక్ట్ అయి ఉంటారు. సో వాళ్ళతో మనం మాట్లాడుతున్నప్పుడు గ్రౌండ్ రియాలిటీస్ ఎప్పటికప్పుడు మనకు వస్తుంటాయి. అందుకే నేను ఇప్పుడు ఈ వీడియోలో నిర్భ్యంతరంగా నిర్మోహమాటంగా ఒక ఇరవై నియోజకవర్గాలు కూటమి ఎమ్మెల్యేలు ఓడిపోబోతున్నారు, ఓటమి అంచున ఉన్నారు అని ఖచ్చితంగా చెప్పగలిగే ఒక ఇరవై నియోజకవర్గాల పేర్లు చెప్తా ఈ వీడియోలో. ఇక్కడ ఈ ఇరవై నియోజకవర్గాల్లో కూటమి ఓడిపోతారని నేను ఖచ్చితంగా చెప్పలేను, కానీ ఓటమి ఓడిపోయినా ఓడిపోవచ్చు, ఓటమి అంచున ఉన్నారు. వైసీపీ లేచింది అని చెప్పలేం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమీ ఇక్కడ లేవలేదు, లేదా వైసీపీకి ఏమీ అమాంతం పాజిటివ్ వచ్చేయలేదు. కానీ స్వయంకృతాపరాధాలు ఎక్కువ. టీడీపీ ఎమ్మెల్యేల లేదా కూటమి ఎమ్మెల్యేల స్వయంకృతాపరాధాల కారణంగా, లోకల్లో క్యాడర్ డిసప్పాయింట్మెంట్ కారణంగా, లేదా రకరకాల స్థానిక పరిస్థితుల ఆధారంగా ఈ ఇరవై సీట్లు ఓటమి అంచున ఉన్నాయి. ఆరు జిల్లాలను బేస్ చేసుకొని నేను చెప్తా. రాయలసీమ నాలుగు జిల్లాలు అండ్ ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో మొత్తం ఈ ఆరు జిల్లాల్లో, ఆరు ఉమ్మడి జిల్లాల్లో ఇరవై నియోజకవర్గాలు. కొంచెం నిర్భ్యంతరంగా నిర్మోహమాటంగానే చెప్తాను. ఆ ఎమ్మెల్యేలు ఏమీ హర్ట్ అవ్వకుండా, మనసులో పెట్టుకోకుండా ఒకసారి రియాలిటీస్ చెక్ చేసుకుంటే చాలు. ఉమ్మడి చిత్తూరు జిల్లాకు వచ్చేసరికి ఒక మూడు నియోజకవర్గాలు రెడ్ జోన్లో ఉన్నాయి. ఈవెన్ ఎప్పటికిప్పుడు ఎన్నికలు జరిగినా లేదా ఫ్యూచర్లో అయినా సరే ఓడిపోయే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అందులో గంగాధర నెల్లూరు ఒకటి, సత్యవేడు ఒకటి, మదనపల్లి ఒకటి. గంగాధర నెల్లూరు ఎందుకు అని నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లా, ఎమ్మెల్యే గారు చుట్టూ ఉన్నది వైసీపీ వాళ్ళే. సో ఈవెన్ ఎమ్మెల్యే గారు కూడా, అంటే నేను ఇంక ఓపెన్గా మరీ చెప్పకూడదులే, కానీ ఆ నియోజకవర్గం ఇంకంతే. తర్వాత సత్యవేడు, సత్యవేడు ఎందుకు అనేది అందరికీ తెలుసు. ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే గారి పరిస్థితి ప్రస్తుతం ఏంటో అందరికీ తెలుసు. అక్కడికి టీడీపీ క్యాడర్ చల్లా చెదురైపోయి మూడు ముక్కలు అయిపోయిన సంగతి కూడా అందరికీ తెలుసు. ఇక మదనపల్లి కూడా అక్కడ ఉన్న రకరకాల equations, religious, community equations, local M L A గారి మీద కొంత వ్యతిరేకత, ఆరోపణలు, రకరకాల వ్యవహారాలు, వైసీపీ కాస్త గ్రౌండ్ లెవెల్ స్ట్రెంత్ అవ్వడం, ఇవన్నీ ఈ కారణాలతో ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఈ మూడు నియోజకవర్గాలు రెడ్ జోన్లో ఉన్నాయి. ఇంకా కొన్ని నియోజకవర్గాలు ఆరెంజ్ జోన్లో ఉన్నాయి, తర్వాత చెప్తా, తర్వాత వీడియోలో చెప్తా.
ఇక ఉమ్మడి అనంతపురం జిల్లాకు వచ్చేసరికి ఒక మూడు నియోజకవర్గాలు ఉన్నాయండి. అందులో అందరికీ తెలిసింది, ఇటీవల ఎక్కువగా వివాదాస్పదం అవుతున్నది అనంతపురం అర్బన్ నియోజకవర్గం. నిజానికి ఇక్కడ తెలుగుదేశం పార్టీకి మంచి స్ట్రాంగ్ ఓట్ బ్యాంక్ ఉన్న సీటే, కానీ లోకల్ ఎమ్మెల్యే గారి వలన, ఆయన వివాదాస్పద వైఖరి కారణంగా, ఆయన వ్యవహారం కారణంగా, ప్లస్ టీడీపీలో ఉన్న ఇక్కడ రెండు గ్రూపుల కారణంగా ఇక్కడ పార్టీ చీలిపోయిందనమాట. సో అందులోకి పెర్ఫార్మెన్స్ బాగాలేదు, ఆరోపణలు వస్తున్నాయి, వివాదాలు ఉన్నాయి కాబట్టి ఈ సీటు కూడా పోయే అవకాశం ఉంది, రెడ్ జోన్లో ఉంది. ఇక సింగనమల సింగనమల కూడా ఎందుకు ఏమిటనేది నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, ఆ సీటు కూడా పోయేలా ఉంది. ఇక గుంతకల్ ఒకటి, గుంతకల్ నియోజకవర్గం కూడా అక్కడ క్యాడరే అసలు సాటిస్ఫై లేరు. క్యాడర్లోనే దాదాపుగా మోర్ దెన్ సిక్స్టీ పర్సెంట్ కాస్త డిసప్పాయింట్మెంట్ ఉంది. ఎందుకు ఏంటనేది లోకల్లో అందరికీ తెలుసు. ఇక మనం ఉమ్మడి కర్నూలు జిల్లాకు వస్తే చాలా సీట్లు ఉన్నాయి. శ్రీశైలం చూసాం కదా, మొన్న ఇటీవల జరిగింది ఒక్కటే కాదు, అంతకుముందు లాస్ట్ మంత్ ఏరాసు ప్రతాప్ రెడ్డి గారిని ఆయన మీద చేసుకోవడం కావచ్చు, ఎంపీ గారితో ఇష్యూ, లోకల్ క్యాడర్తో పడకపోవడం, సీనియర్ లీడర్స్తో, ఇలా చాలా ఇష్యూస్ ఉన్నాయిలే. ఇక ఆళ్ళగడ్డ ఆళ్ళగడ్డ ఎందుకు ఏమిటనేది నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లా. గెలిచినప్పటి నుంచి కూడా క్యాడర్ని పట్టించుకోవట్లేదు, ప్లస్ చిన్న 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 సిల్లీ వ్యవహారాల్లో కూడా వేలు పెట్టడం కారణంగా ఎమ్మెల్యే గారి మీద కొంత గ్రౌండ్ లెవెల్లో ఫీడ్బ్యాక్ అంతా నెగిటివ్గా వస్తుంది. జస్ట్ ఇంకా టైం ఉంది కాబట్టి, ఇంకా నాలుగేళ్ళ టైం ఉంది కాబట్టి చెక్ చేసుకుంటే బెటరు. ఇక డోన్, నంద్యాల, పాణ్యం, నందికొట్కూరు ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఆరు సీట్లు రెడ్ జోన్లో ఉన్నాయండి. శ్రీశైలం, ఆళ్ళగడ్డ, డోన్, నంద్యాల, పాణ్యం, నందికొట్కూరు ఇవన్నీ కూడా నంద్యాల పార్లమెంట్ పరిధిలోకే వస్తాయి. సో ఇవన్నీ కూడా రెడ్ జోన్లో ఉన్నాయి, కొంచెం ఇబ్బందికర పరిస్థితిలో ఉన్నాయన్నమాట. ఎందుకేంటనేది లోకల్లో క్యాడర్, నేను ఇప్పుడు చెప్పిన ప్రతి వీడియో కూడా ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకొని ఫీల్డ్ రిపోర్ట్ తెప్పించుకొని చెక్ చేసుకొని చెప్పిందే. లోకల్లో క్యాడర్తో ఒకసారి ఎవరికైనా డౌట్ ఉన్నా వెరిఫై చేసుకోవచ్చు. తర్వాత ఉమ్మడి కడప జిల్లాకు వచ్చేసరికి కోడూరు, రైల్వే కోడూరు అండ్ కడప కూడా అందరికి ఆశ్చర్యం అనిపించవచ్చు, అదేంటి కడప అని. సో యాక్చువల్లీ కడప విషయంలో కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ఫీడ్బ్యాక్ వస్తుంది. ఎమ్మెల్యే గారి వ్యవహార శైలి లోకల్లో క్యాడర్కి అంతగా కనెక్ట్ అవ్వట్లేదు, క్యాడర్ రిసీవింగ్ బాగాలేదు, వర్క్స్ అంతగా జరగట్లేదు, ప్లస్ జిల్లా నాయకులతో సరిగ్గా పడట్లేదు, పొసగట్లేదు, జిల్లా అధికారులతో పడట్లేదు, కొంచెం ఇబ్బందికరంగా ఉందన్నమాట ఆ మాట తీరు అదంతా కూడా. అందుకని కడపలో కాస్త పరిస్థితులు బాగాలేవు. అలాగే రైల్వే కోడూరు అంటే కుక్కలు చింపిన విస్తర అయిపోయింది ఆ నియోజకవర్గం. అక్కడ లీడర్స్ ఎక్కువ మంది అయిపోయారు, పార్టీ కూడా చీలిపోయింది, బాగా ఇబ్బందికరంగా ఉంది. ఇక ఉమ్మడి నెల్లూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాకు వచ్చేసరికి సూళ్ళూరుపేట లీడర్షిప్ బాగాలేదు, పార్టీ పరిస్థితి బాగాలేదు, ఎమ్మెల్యే గారి పనితీరు బాగాలేదు, రకరకాల వ్యవహారాలు ఉన్నాయి, బ్యాక్ ఎండ్లో జరుగుతున్నాయి, ఫ్రంట్ ఎండ్లో జరుగుతున్నాయి అవన్నీ. ఇక ఆత్మకూరు యాక్చువల్ ఇక్కడ మంత్రి గారు, కానీ మంత్రి గారు సీనియర్, ఆయన పార్టీ కనెక్షన్స్ తక్కువ, ఆయనకు సొంత క్యాడర్ ఉంది, కానీ నియోజకవర్గంలో మొదటి నుంచి కూడా టీడీపీతో పోలిస్తే వైసీపీకే పిల్లర్స్ ఎక్కువ. కానీ నియోజకవర్గంలో క్యాడర్ అంత సాటిస్ఫై లేరు, క్యాడర్తో ఆయన కనెక్ట్ అవ్వలేకపోతున్నారు. మరోవైపు వైసీపీ చాప కింద నీరులా బలపడుతోంది కాబట్టి ఈ ఇక్కడ రెడ్ జోన్లో ఉంది. అలాగే ఇక అనూహ్యంగా నెల్లూరు సిటీ కాన్స్టిట్యున్సీ పరిస్థితి కూడా అలాగే ఉంది. అదే అందరూ ఆశ్చర్యపోవచ్చు, నెల్లూరు సిటీ నారాయణ గారు కదా, నారాయణ గారు ఎంతైనా టాప్ టూ కదా, ప్రభుత్వంలో ఒక రకంగా నెంబర్ టూ కదా, ఆ నియోజకవర్గం ఏమవుద్ది అని. నిజానికి నారాయణ గారికి కూడా క్యాడర్తో కనెక్షన్స్ తక్కువ. నారాయణ గారి పాలిటిక్స్ అన్నీ కూడా హై ప్రొఫైల్లో, హయ్యర్ లెవెల్లో ఉంటాయి. క్యాడర్తో నేరుగా ఆయన ఇంటరాక్ట్ అవ్వడం కానీ కనెక్ట్ అవ్వడం కానీ ఉండదు, అంత మాస్ ఇమేజ్ ఉండదు. పోనీ క్యాడర్ని చూడడానికి ఆయన టీం ఒకటి ఉంది కదా, సో వేమిరెడ్డి పట్టాభి గారును ఇంకా ఒక ఇద్దరు ముగ్గురు విజయ్ గారు ఎవరో ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు కదా, వాళ్ళు చూసుకుంటారు కదా అనుకోవచ్చు. సో అంత పాజిటివ్ ఫీడ్బ్యాక్ అయితే రావట్లేదు మనకి. యాక్చువల్లీ సిటీ మీద మనకి ఫీడ్బ్యాక్ వచ్చేసరికి మనం ఒకటికి రెండు సార్లు వెరిఫై చేశాను, నే నేను కూడా కొన్ని చోట్ల తిరిగాను అనమాట. సో ఇక్కడ క్యాడర్ అంత సాటిస్ఫై లేరు. పబ్లిక్ విషయం తర్వాత, పబ్లిక్ అనేది నెల్లూరు సిటీలో కూడా యాక్చువల్లీ టీడీపీ కంటే వైసీపీకే ఇక్కడ పునాదులు బలంగా ఉంటాయి. యాంటీ టీడీపీ ఓట్ బ్యాంకే బలంగా ఉంటుంది. మొన్న గాలిలో గెలిచారు, కష్టపడ్డారు నారాయణ గారు, విపరీతంగా ఖర్చు పెట్టారు. సో ఇంకా శాశ్వత రాజకీయ పునాదులు వేసుకోవాల్సిన చోట ఆయన కొంత మిస్ అవుతుంది. మొన్న సుపరిపాలన తొలి అడుగు గ్రాండ్గానే చేసినప్పటికీ, కొంచెం మాసివ్గా తిరిగినప్పటికీ క్యాడర్లో మాత్రం కొంత అసంతృప్తి ఉన్నట్టుగా మనకి ఫీడ్బ్యాక్ వస్తుంది. అదొకటి మేబీ నారాయణ గారి కంట్రోల్లోనే ఉంది. ఆయన గట్టిగా ఫోకస్ పెడితే ఒక ఆరు నెలల్లో మార్చేయచ్చు, శాశ్వతంగా తన ముద్ర వేసేసుకోవచ్చు. ఆయన ఎన్నికలకు ముందు చాలా హార్డ్ వర్క్ చేశారు, కానీ ఇప్పుడు అది కనిపించట్లేదు. అది బాగా ఉంది పరిస్థితి. ఇక ఉమ్మడి ప్రకాశం జిల్లాకు వచ్చేసరికి కందుకూరు కాన్స్టిట్యున్సీ ఒకటి. కందుకూరు ఎందుక ఏంటి అనేది అందరికీ తెలుసు, నేను ప్రత్యేకంగా పదే పదే చెప్పాల్సిన అవసరం లేదు. సో ఆ నియోజకవర్గ పరిస్థితులు అయితే బాగాలేవు. అక్కడ కూడా టీడీపీలో కొన్ని గ్రూపులు ఉన్నాయి. పోనీ టీడీపీ గ్రూపులో ఏమైనా ఎమ్మెల్యే గారు సర్దుబాటు చేసుకుంటున్నారంటే అక్కడ మొదటి నుంచి కూడా దాదాపుగా ఒక ఇరవై పాతికేళ్ల తర్వాత ఆ నియోజకవర్గం గెలిచారు. అంతకాలం తర్వాత గెలిచిన తర్వాత శాశ్వత ముద్ర వేసుకోవాలి. సాధారణంగా ఎమ్మెల్యేలుగా ఏంటంటే ఫస్ట్ టైం గెలవడం చాలా కష్టం. ఏ ఎమ్మెల్యే అయినా సరే, ఎవరైనా సరే ఫస్ట్ టైం ఎమ్మెల్యే అవ్వడం చాలా కష్టం. వన్స్ ఒకసారి ఎమ్మెల్యే అయిన తర్వాత మళ్ళీ మళ్ళీ గెలవడం సులువే. ఎందుకంటే క్యాడర్ని మేనేజ్ చేసుకోవచ్చు, cadre management, political management, media management, public relations ఇవన్నీ కూడా హ్యాండిల్ చేసుకుంటే మళ్ళీ మళ్ళీ గెలవడం చాలా సులువు. కానీ ఈ నియోజకవర్గంలో అది తప్పుతోంది. ఇవేవి కూడా సవ్యంగా జరగట్లేదు. అందుకని ఇక్కడ కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. అలాగే గిద్దలూరు, సంతనూతలపాడు కూడా సేమ్. సంతనూతలపాడు నియోజకవర్గ పరిస్థితి కూడా అంతలా బాగాలేవు. గిద్దలూరు కూడా యాక్చువల్గా Giddalur strong vote bank Y C P పునాదులు ఎక్కువ. అక్కడ కాస్త తక్కువ మెజార్టీతోనే అశోక్ రెడ్డి గారు గెలిచారు. ఆయన సీనియర్ నాయకుడు, గతంలో ఆయన ఎమ్మెల్యేగా పనిచేశారు. ఆయన కూడా క్యాడర్ రిలేషన్స్ బాగానే ఉన్నాయి, కష్టపడుతున్నారు ఆయన. కానీ ఆ నియోజకవర్గంలో ఆయనకు తెలియకుండా జరుగుతున్న కొన్ని వ్యవహారాలు కావచ్చు, తెలిసి జరుగుతున్న కొన్ని వ్యవహారాలు కావచ్చు, వస్తున్న కొన్ని ఆరోపణలు, రకరకాల వ్యవహారాలన్నీ అక్కడ పార్టీని దెబ్బతీస్తున్నాయి. క్యాడర్లో కూడా అంత సాటిస్ఫై లేదన్నమాట. సో అట్లా మొత్తం మీద ఒకసారి ఆ ఇరవై నియోజకవర్గాలు మళ్ళీ చెప్తున్నాను. గంగాధర నెల్లూరు, సత్యవేడు, మదనపల్లె, అనంతపురం అర్బన్, సింగనమల, గుంతకల్, శ్రీశైలం, ఆళ్ళగడ్డ, డోన్, నంద్యాల, పాణ్యం, నందికొట్కూరు, కో railway Koduru, Kadapa, Sullurpeta, Atmakur and Nellore city, Kandukur, Giddalur, Santhanuthalapadu. So ఈ ఇరవై నియోజకవర్గాలు ఈ ఉమ్మడి ఆరు జిల్లాల్లో రెడ్ జోన్లో ఉన్నాయి. ఇందులో కొన్ని రిపేర్ చేస్తే టీడీపీ వాళ్ళ కంట్రోల్లోకి వచ్చేస్తాయి, కూటమి కంట్రోల్లోకి వచ్చేస్తాయి, రిపేర్ చేస్తే చాలు. కొన్ని రిపేర్ చేసినా బాగోవు, కంప్లీట్గా పోయినట్టే కొన్ని సీట్లు. సో ఏవి రిపేర్ చేస్తే వస్తాయి, ఏవి ఎలా అనేది పార్టీ పెద్దలకు తెలుసు అండ్ లోకల్లో ఉన్న ఎమ్మెల్యేలకు కూడా తెలుసు అనమాట. సో అట్లా ఇంకా కొన్ని నియోజకవర్గాలు ఆరెంజ్ జోన్లో ఉన్నాయి. ఇదే జిల్లాల్లో కొన్ని, ఇప్పుడు ఉదాహరణకు నెల్లూరు జిల్లాలోనే ఇంకా రెండు మూడు నియోజకవర్గాలు, సర్వేపల్లి కావచ్చు అండ్ ఉదయగిరి కావచ్చు, ఇవి ఆరెంజ్ జోన్లో ఉన్నాయి, వెంకటగిరి కూడా. సో అవి కూడా కొంచెం సెట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలా మొత్తానికి ఈ ఆరు జిల్లాల పరిస్థితి మీద చాలా గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ ప్రకారంగా మనం ఈ వీడియో చేస్తున్నాం. సో ఇటువంటి కీలకమైన సున్నితమైన అంశాలను మన ఛానల్లో మాత్రమే ఎక్స్క్లూజివ్గా చెప్తామన్నమాట. సో కంటెంట్ నచ్చితే, రియాలిటీకి దగ్గరగా ఉంది, గ్రౌండ్ రిపోర్ట్కి దగ్గరగా ఉంది అనిపిస్తే మాత్రం మీ మిత్రులందరికీ షేర్ చేయండి. నచ్చకపోతే కింద కామెంట్ చేయండి. Thank you.